Hello friends, hi అండి, నమస్తే, welcome back to our channel. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి కొన్ని నేను ఫ్రాక్ మోడల్ నైటీస్ చూపిస్తున్నానండి. ఆఫర్ పెట్టానండి. ఏంటంటే అంటే రెగ్యులర్గా ఇస్తున్నాను, చాలామంది పర్చేస్ చేస్తున్నారు కూడా. 3 నైటీస్ తీసుకుంటే ఒక 1 నైటీ పెట్టుకోటి ఫ్రీ ఉంటుంది. అలానే 5 నైటీస్ పర్చేస్ చేస్తే మీ ఆప్షన్ 2 పెట్టికోట్స్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే 1 నైటీ అయినా తీసుకోవచ్చు. ఈ ఆఫర్ ఉంటుందండి, రెగ్యులర్గా ఇస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఇంకొకటి అంటే నా దగ్గర టాప్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు నేను వేసుకున్న ఈ టాప్ ఉంది కదండి, ఇందులో మీకు ఎవరికైనా సైజెస్ కావాలంటే కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఈ టాప్లో సైజెస్ వచ్చేసి 40 ఉంది, 41, 40 ఉంది, 42 ఉంది, అలానే 46 సైజెస్ కూడా ఉన్నాయండి. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే టాప్స్ కూడా కావాలంటే, ఇప్పుడు నేను వేసుకున్న టాప్ కూడా కావాలంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లో ఉంటుందండి. ఇప్పుడు నేను వేసుకున్న టాప్ ఇది వచ్చేసి ఇలా వీ నెక్ ఉంటుంది, చూడండి, వీ నెక్ ఉంటుంది. ఈ టాప్ ప్రైస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. మనకి చాలా బాగుంటుందండి, ప్యూర్ కాటన్ అనమాట. ఇది హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చేశానండి. ఇందులో కొన్ని సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి, మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర నైటీస్ వచ్చాయండి, అందుకే వీడియో చేయడానికి టైం పట్టింది నైటీస్ స్టాక్ రావడానికి, అందుకే వీడియో లేట్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి మీకు స్టాక్ అంటే ఏమేమి కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. ఈరోజు వచ్చేసి రెడ్ కలర్స్లో చాలా మోడల్స్ వచ్చాయండి. అంటే చాలామంది అడిగారు, మేడం మాకు ఆ కలర్లో కావాలంటే, ఇటు రెడ్ కాకుండా ఇది కాకుండా టమాటో కలర్లో ఉంటుంది అనమాట. కలర్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చూపిస్తాను, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ సేమ్ ఉంటుంది, ప్రింట్ మాత్రం చేంజ్ అవుతుందండి, అంతే. కలర్ సేమ్ ఉంటుంది కానీ ప్రింట్ చేంజ్ అవుతుంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇందులో మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట, అందుకే వీడియో చేయడానికి టైం పట్టిందండి. చాలామంది అడిగారు ఈ పీసెస్. ఇందులో చూడండి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి టమాటా కలర్, ఇది వచ్చేసి టమాటా కలర్ అండి. వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది, ఇలా ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేవన్నీ ఫ్రీ సైజ్ అండి. నేను చూపించేటివన్నీ ఇప్పుడు ఫ్రీ సైజ్ అనమాట. చెస్ట్ సైజ్ వచ్చేసి 45 వస్తుందండి. లెంత్ వచ్చేసి పొడుగు వచ్చేసి 53 ఉంటుంది, కరెక్ట్గా సరిపోతుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చామండి. మనకి నాడలు ఉంటాయి, అలానే పాకెట్ కూడా ఇచ్చాము. ఆల్మోస్ట్ అన్ని నైటీస్ కూడా పాకెట్ ఇస్తున్నామండి, విత్ పాకెట్. లోపల ఇంటర్లాక్ కూడా చేయించాము, నీట్గా ఉంటుందని చెప్పేసి. మీరు బయట ఎక్స్ట్రా కుట్లు కూడా వేయించుకోని అవసరం లేకుండా చూడండి లోపల ఇలా ఇచ్చాము, కనిపిస్తుందా మీకు? ఇంటర్లాక్ చేయించానండి లోపల ఇలా.
నైటీ వచ్చేసి ప్రైస్ వచ్చేసి 650 ఉంటుందండి. మీరు కనుక 3 నైటీస్ పర్చేస్ చేస్తే ఒక నైటీ పెట్టికోట్ అనేది ఫ్రీ ఇస్తాను. 5 నైటీస్ పర్చేస్ చేస్తే ఒక నైటీ ఇస్తాను, లేకపోతే 2 నైటీ పెట్టికోట్స్ అనేది ఇస్తాను. మీ ఇష్టం అండి, ఆఫర్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. మీకు నైటీ సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ షాట్ పంపించిన తర్వాత మీకు పెట్టుకోట్ ఏ కలర్ కావాలో కూడా నేను పంపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. కలర్స్ మీకు వీడియోలో కొంచెం డిమ్గా కనిపిస్తున్నాయేమో కానీ కలర్స్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇవి చాలా బాగుంటాయి కలర్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇంతకుముందు నేను చూపించిన కలర్లోనే ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది మనకి ఓలా మొత్తం అంటే ఇట్లా ఫ్లవర్స్ వస్తాయన్నమాట. మొత్తం ప్యాటర్న్ మొత్తం ఇలా వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఇలా వస్తుంది. ఇంత లెంత్ ఉంటుందండి, ఇంత పొడవు ఉంటుంది. ఇది ఫ్రీ సైజ్. చెస్ట్ సైజ్ వచ్చేసి 45 ఉంటుందండి. పొడవు వచ్చేసి 5.3 ఉంటుంది. అంటే ఫ్రీ సైజ్ వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ సరిపోతుంది అనమాట. 40 నుంచి 45 మిడిల్లో ఉన్న వాళ్ళు ఈ సైజ్ తీసుకోవచ్చు ఈజీగా. 40 నుంచి 45 మిడిల్లో ఉన్న వాళ్ళు ఈ సైజ్ తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇంకొకటి అండి, కొంతమంది 3/4 హ్యాండ్స్ వద్దంటున్నారు. మీకు ఎవరికన్నా షార్ట్ హ్యాండ్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. షార్ట్ హ్యాండ్స్ కావాలంటే ఇలా. మీకు ఇంకేదన్నా మోడల్లో కావాలంటే కూడా, మేడం మాకు కాటన్లో పలానా మోడల్లో కావాలి మేడం, అలా ఉంటే ఉండాలని అంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ విధంగా స్టిచ్ చేయించడానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే ఇది మనం బల్క్లో మనమే ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకొని క్వాలిటీ కూడా చాలామంది మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మేడం మంచి క్వాలిటీ ఇస్తున్నారని చెప్పేసి. ఎందుకంటే మేము ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకొని నేను ఇవన్నీ స్టిచ్చింగ్ చేపిస్తానండి. చూడండి, అందుకని మన దగ్గర క్వాలిటీ ఉంటుంది. మీకు కలర్స్ ఇట్లా పోవండి. అలానే నైటీ పెట్టికోట్స్ కూడా క్వాలిటీ ఉంటాయండి, అవి కూడా కలర్స్ పోవన్నమాట. చాలామంది తీసుకున్నారండి. మీరు నైటీ పెట్టికోట్స్ తీసుకున్న వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రీ ఇచ్చాను కదండి, అంటే ఫ్రీ ఇస్తున్నానని చెప్పేసి క్వాలిటీ లేకుండా ఇస్తున్నాను మాత్రం అసలు అనుకోవద్దండి. అందులో కూడా క్వాలిటీ ఇస్తున్నాను, మంచి క్వాలిటీ ఇస్తున్నాను. నేను మీకు ఈ వీడియోలో కూడా నేను నైటీ పెట్టికోట్ అనేది వాష్ చేశానండి. అది చేసింది కూడా నేను వీడియోలో మీకు లింక్ మీకు యాడ్ చేస్తాను, అది కూడా చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది కలర్ పోతుందా లేదని. మీరు నైటీస్తో కాకుండా సపరేట్గా పర్చేస్ చేయాలనుకుంటే, అడగాలనుకుంటే కూడా పర్చేస్ చేయొచ్చు.
ఇప్పుడు నేను చూపించిన కలర్లోనే సేమ్ కలర్లోనే ఇంకొక ప్యాటర్న్, అంటే ప్రింట్ వేరే వస్తుందండి. కలర్స్ అన్నీ సేమ్, ఏంటి టమాటో కలర్ లాగా కొంచెం రెడ్డిష్ ఉంటుంది. కలర్స్ అన్నీ సేమ్, కాకపోతే ప్రింట్ ఒకటి మారుతుంది, ఫ్లవర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. మనకి ఒక పాటి దగ్గర ఇలా వస్తుందన్నమాట మొత్తం. ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఈరోజు నేను చూపించే వీడియోలో కలర్ సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్. 3 నైటీస్ పర్చేస్ చేయండి, ఒక నైటీ పెట్టుకోవడం అనేది ఫ్రీ పొందండి. అలానే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను కదండి నేను. ఇది ఇంకొక కలర్ మోడల్. ఇవన్నీ రీస్టాక్ అవ్వడానికి టైం పట్టిందండి, అందుకే వీడియో లేట్ అయిందనమాట. ఎందుకంటే ఈ కలర్స్ చాలామంది పర్చేస్ చేశారండి, అడిగారు. కలర్ కూడా వేసుకుంటే కూడా మంచిగా అనిపిస్తుంది. చూడండి, నేను పెట్టుకొని చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో కలర్. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను చూపించినవన్నీ ఇలానే ఉంటాయండి, కలర్స్ సేమ్ ఉంటాయి, కలర్స్ అన్నీ సేమ్ ఉంటాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. రెగ్యులర్గా ఇలా నైటీస్ కలెక్షన్స్ అనేటివి మీ ముందుకు రెగ్యులర్గా తీసుకొస్తానండి. మీకు ఏదైనా మోడల్లో కావాలంటే కూడా అడగండి కామెంట్ సెక్షన్లో. ఎక్కువైతే ఎవరైతే ఏ ప్యాటర్న్ అడుగుతారో అది కంపల్సరీ నేను స్టిచ్చింగ్ చేయించడానికి ట్రై చేస్తాను. మీకు ఫ్రాక్ మోడల్లో ఇంకా న్యూ కలెక్షన్స్ అనేటివి తీసుకొస్తూ ఉంటానండి రెగ్యులర్గా. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలానే ఈ వీడియో ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు పర్చేస్ చేసిన తర్వాత మీ అడ్రస్ డీటెయిల్స్కి ఇట్లా కరెక్ట్ ఇవ్వండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదండి, కొంతమంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు, ఆ ఫెసిలిటీ లేదండి. ముందు మీరు పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన తర్వాత నేను మీ అడ్రస్కి అనేది కొరియర్ చేస్తాను. అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు ఫోన్ నంబరు, అడ్రస్, అలానే హౌస్ నెంబర్ అవన్నీ కరెక్ట్గా మెన్షన్ చేయండి. అప్పుడు ఏంటంటే మీకు ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, నాకు ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇంతకుముందు కూడా నా ఛానల్లో కూడా ఎంతమంది పర్చేస్ చేశారు, క్వాలిటీ ఎలా నచ్చింది అనేది కూడా నేను ఆల్రెడీ మొన్నటి వీడియోలో కూడా చూపించానండి. చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మీకు ఏమైనా టాప్స్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ప్రజెంట్గా నేను వేసుకున్న ఈ టాప్ కూడా అవైలబుల్లో ఉందండి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చిన నెంబర్కి సెండ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.